Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my videos and YouTube channel. ఈరోజు అయితే మీరు తమ్నేల్ చూసారు కదా, ఇప్పుడు దాని గురించే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గా, స్టెప్ బై స్టెప్, స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తున్నవారైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నాకు పర్సనల్గా సపోర్ట్ చేయాలనుకుంటే నా ఛానల్ పక్కన బ్లూ కలర్లో జాయిన్ బటన్ ఉంటుంది, నా ఛానల్లో జాయిన్ అయ్యి కూడా నాకు సపోర్ట్ చేయొచ్చు, ఓకేనా. సో మనం డైరెక్ట్ అయితే మీరు చూసినటువంటి తమ్నేల్ సంబంధించిన డీటెయిల్స్లోకి వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. Let's go to video అనమాట. తప్పక మిస్ కాకుండా చూడండి, స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామా? రైట్.
సో చూద్దాం మరి, మీరు తమ్నేల్ చూసారు కదా, మనకైతే UPSC నుంచి అయితే నోటిఫికేషన్ విడుదలైంది, భారీగా పోస్టులు ఉన్నాయి. సో దీనికి సంబంధించి application డీటెయిల్స్, మరి స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎవరు ఎలిజిబుల్, ఫీజు ఎంత, దీనికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా step by step. So skip చేయకుండా చూడండి. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. సో డైరెక్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సో స్కిప్ చేయకుండా చూడండి. ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనమాట. చూసుకుంటే మనకు Union Public Service Commission U P S C నుంచి అయితే వివిధ విభాగాల్లో lecturer, assistant public prosecutor, public prosecutor పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు అయితే ఆన్లైన్ ద్వారా మాత్రమే application అయితే చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్లకు మనకు చివరి తేదీ వచ్చేసి మనకు సెప్టెంబర్ పదకొండు అనమాట. లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదకొండు application చివరి తేదీ. చూద్దాం మరి ఈ పోస్టులలో దేనికి దేనికి క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ ఏంటి, application ఫీజు ఏంటి అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూద్దాం స్టెప్ బై స్టెప్. సో చూసుకుంటే మనకు వచ్చేసి మొత్తం పోస్టులు వచ్చేసి మనకు ఎనభై నాలుగు పోస్టులు ఉండడం జరిగింది UPSC నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్లో. దానిలో చూసుకుంటే మనకు అందులో పోస్టులు డిఫరెంట్ డిఫరెంట్ విభాగాలు చూద్దాం చూద్దాం మరి మొత్తము ఎనభై నాలుగు పోస్టులలో మనకు ఏమేమి ఉన్నాయంటే, ఫస్ట్ చూసుకుంటే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వచ్చేసి పంతొమ్మిది పోస్టులు ఉండడం జరిగింది. పబ్లిక్ ప్రాసిక్యూటర్ వచ్చేసి ఇరవై ఐదు పోస్టులు ఉండడం జరిగింది. Leacturer పోస్టులు వచ్చేసి నలభై ఉండడం జరిగింది. మొత్తం వచ్చేసి ఎనభై నాలుగు పోస్టులు అనమాట. UPSC నుంచి వచ్చినటువంటి మొత్తం నోటిఫికేషన్లో ఎనభై నాలుగు పోస్టులు మంచి జాబ్స్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ application చేసుకోండి. ఇది కేంద్ర సంస్థకు సంబంధించినటువంటి అంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనమాట ఇవి, గుర్తుపెట్టుకోండి. ఎనభై నాలుగు పోస్టులలో డిఫరెంట్ డిఫరెంట్ విభాగాల్లో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మరి కోర్టులోనే కోర్టుకు సంబంధించి అయితే ఒక పంతొమ్మిది ఒక ఇరవై ఐదు పోస్టులు ఉండడం జరిగింది. Leacturer పోస్టులు పోస్టులు వచ్చేసి మనకు నలభై పోస్టులు ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూద్దాం మరి నెక్స్ట్ ఏముందో.
చూసుకుంటే మనకు దీని యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి, మరి ఈ మూడు పోస్టులు అవుతున్నాయి డిఫరెంట్ డిఫరెంట్. దీనికి ఏమేమి ఎలిజిబిలిటీ ఉండాలంటే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో బిఎడ్, llb, MA, mscలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మనకు పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో B Ed, L L B, M C A, అలా సారీ ఎంసీఏ కాదు ఎంఏ, mscలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. నాలుగు క్వాలిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు కోర్టుకు సంబంధించి అయితే కంపల్సరీ బీఎడ్, llb ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మనకు ఎంఏ, mscలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. సో గుర్తుపెట్టుకోండి, ఇవి నాలుగు క్వాలిఫికేషన్స్ అనమాట. మీరు కంప్లీట్ నోటిఫికేషన్ చూసేటప్పుడు ఏ పోస్ట్కి ఏది ఉందో చూసుకొని application చేసుకోండి మీకున్నటువంటి క్వాలిఫికేషన్ ప్రకారం. ఓకేనా? చూసుకుంటే వయోపరిమితి మనకు ఏజ్ ఎంత ఉండాలంటే కంపల్సరీగా నలభై ఐదు ఏళ్ళు, నలభై ఐదు ఏళ్ళకైతే దాటకూడదు. ఇంకేమైనా ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటే, సడలింపు ఉంటే అవి వర్తిస్తాయి. ప్రజెంట్ మాత్రం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అనమాట ఏజ్, అంతలోపు అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇది ఏజ్ విషయానికి వస్తే ఎలిజిబిలిటీ రెండు చూసుకుంటే. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకు application వచ్చేసి మనకు ఆన్లైన్ ద్వారా application చేయాల్సి ఉంటుంది. application స్టా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, ఆగస్టు ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయిపోయింది. మీకు ఆల్రెడీ చెప్పాను, లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఫోర్టీన్ అని చెప్పాను కదా ఆల్రెడీ మీకు. Okay, September eleven last date, మనకు స్టార్టింగ్ డేట్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. application చేసేటప్పుడు ఆన్లైన్లో మీ యొక్క కేటగిరీ కానీ క్యాస్ట్ కానీ మీకు ఎలిజిబిలిటీని బట్టి పోస్టును చూజ్ చేసుకొని application చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మరి లాస్ట్ డేట్ ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేశాను, సెప్టెంబర్ పదకొండు మనకు లాస్ట్ డేట్ అనమాట. application ఫీజు విషయానికి వస్తే ఎస్సీ, ఎస్టీ, pwd మహిళా అభ్యర్థులకైతే ఎలాంటి ఫీజు అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. ఎస్సీ, ఎస్టీ, pwd అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ మహిళా అభ్యర్థులకు ఎలాంటి ఫీజు లేదు. మిగతా వాళ్ళకు అంటే obc, ఈడబ్ల్యూఎస్, మళ్ళీ పోతే oc వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి వచ్చేసి మనకు ఇరవై ఐదు రూపాయలు అయితే ఫీజు ఉండడం జరిగింది. ఓకేనా? ట్వంటీ ఫైవ్ రూపీస్ ఫీజు అనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకు selection ప్రాసెస్. మరి selection ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మనం application చేసుకున్న తర్వాత షార్ట్ లిస్ట్ చేస్తారు అప్లికేషన్లన్నీ, అంటే కరెక్ట్గా ఉన్నాయా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కరెక్ట్గా ఇచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారో ఈ యొక్క అప్లికేషన్లన్నీ షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత మనకు పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. ఇక్కడైతే పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారంట, గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసి ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్లో మెరిట్ లిస్ట్ చేసి తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా వీళ్ళనైతే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలకు మీకు ఏమన్నా అన్ని క్లియర్గా డౌట్స్ ఉంటే U P S C dot gov dot in ఒక వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చూసుకోండి, నోటిఫికేషన్ ఉంటుంది. నోటిఫికేషన్ కంప్లీట్గా క్లియర్గా చదువుకోండి. చదువుకున్న తర్వాత మీ యొక్క క్వాలిఫికేషన్కి ఏదైతే జాబ్ సూటబుల్ ఉంటుందో దాన్ని చూసి అయితే application చేసుకోండి. మీ యొక్క వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అయితే చూసుకోండి. సో స్టార్ట్ అయిపోయింది డేట్ అయితే ఆల్రెడీ, లాస్ట్ డేట్ అయితే సెప్టెంబర్ లెవెన్ అనమాట. మంచి పోస్టులు మనకు ఎయిటీ ఫోర్ అంటే ఎనభై నాలుగు పోస్టులు ఉండడం జరిగింది. దాదాపు నాలుగు క్వాలిఫికేషన్స్ అయితే ఇచ్చారు, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరైతే application చేయండి. application ఫీజు కూడా మనకు ట్వంటీ ఫైవ్ రూపీసే ఉంది. ఏజ్ కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఏజ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళైతే application చేసుకోండి. మంచి సెంట్రల్ GovernmentJobs అనమాట ఇవి. ఓకేనా?
ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. Like చేయడం అయితే మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలా మందికి సజెస్ట్ అవుతుంది. ఎందుకంటే unemployment మీద చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి మంచి జాబ్స్ అసలు మిస్ అవ్వద్దు. మరిన్ని మంచి మంచి ఇన్ఫర్మేటివ్ జాబ్ వీడియో కోసం అయితే మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you very much.